ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. మరి 12వ తారీఖు 4వ నెల 2025 తెల్లవారి 8 గంటల్లో ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియో ఇంత ఆఫర్తో ఎక్కడా దొరకవండి, మళ్ళీ లేట్ చేసుకోవద్దు. Offer bumper offer. మా వద్ద యా ఒక్క వెహికల్ తీసుకున్నా 10-20 వేల రూపాయలు ఖర్చు ఉంటుంది. ఖర్చు పెట్టుకొని తీసుకెళ్ళాలా. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, మీరే చూడండి. మరి బంపర్ ఆఫర్తో వదులుతున్నా. 4 డేస్ గవర్నమెంట్ హాలిడే ఉంది కాబట్టి వదులుతున్నా. ఇండికా 2005. మరి ఆ ఒక్క వెహికల్ రెన్యువల్ చేయించుకోవాలా, కేవలం 50,000కే ఇస్తానండి. వెర్నా ఇక్కడ చూడండి, 50,000కే ఇస్తానండి. 2008, 2 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. అదేవిధంగా టాటా విస్టా కేవలం 40,000 అండి. 20,000 ఖర్చు కూడా ఉందండి. ఇటువంటి వెహికల్ 2012, ఇవన్నీ డీజిల్ వెహికల్ అండి. 22, 23 మైలేజ్ వస్తాయి. ఇండికా 22, 23 మైలేజ్ వస్తాయి. కేవలం 50,000. వెర్నా 50,000 రూపాయలు. మరి 2008. మరి ఈ ఒక్క విస్టా కేవలం 40,000, 20,000 ఖర్చు ఉంది. మరి మీరే చూడండి, అన్ని డీజిల్ వెహికల్. ఇండికా, వెర్నా, మరి విస్టా, టాటా విస్టా 12 మోడలు. అదేవిధంగా ఓమిని 30,000 రూపాయలు, 5,000 రూపాయలు సపరేట్ కూడా ఉంటుంది. మరి మీరే చూడండి, ఈ ఒక్క వెహికల్ ఓమ్ని అంటే ఒక క్లారిటీ అండి. దీనికి పేపర్ టైం కూడా అయిపోయినాయి. అదే ఓమ్ని 45,000 అండి ఈ ఒక్క వెహికల్. అటువంటి వెహికల్ అన్నీ మా ముందుకు వస్తుంటాయి. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి 45,000కే ఈ ఒక్క ఓమ్ని కూడా ఇస్తామండి. అదేవిధంగా వోల్క్స్ వేగన్ పోలో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే 1,10,000కి సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా వెర్నా చూడండి, కేవలం 40,000, 5,000 సపరేట్ కూడా ఉంటుంది. 10-20 వేల రూపాయలు ఖర్చు ఉంటుంది. 22, 23 మైలేజ్ వస్తుంది. 3 సంవత్సరాల పేపర్లు ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఇక్కడే ఉండి మీరు చేయించుకుని ఉన్నా పోవచ్చు, లేదంటే మీరు తీసుకెళ్ళి అక్కడన్నా చేయించుకోవచ్చు. మరి మైనర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరి మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. మరి అదేవిధంగా వెరిటో కంపెనీ అండి. ఈ ఒక్క వెహికల్ 15 మోడలు, 25, 26 మైలేజ్ కూడా వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 65,000 రూపాయలు. ఇటువంటి వెహికల్ అన్నీ మా ముందుకు వస్తుంటాయి. మరి స్కార్పియో అంటే ఒక క్లారిటీ అండి, 1,40,000కి ఇస్తానండి. 2007, 3 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. స్క్రీన్ టచ్ ఉంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, మరి సూపర్గా ఉంది. ఆల్ వెహికల్ చూపెట్టా సోదరులారా. అన్నా మల్లన్న యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు. మరి ఫోన్లు లిఫ్ట్ చేయమంటారు, ఫోన్ కాల్స్ ఎక్కువైతున్నాయి సోదరులారా. నా అడ్రస్ వచ్చి మరి అన్నమయ్య జిల్లా మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్, అంటే కొత్త ఆర్టీఓ ఆఫీస్. ఈ ఒక్క వెహికల్ మైనర్ ప్రాబ్లమ్స్ 100% ఉంటాయి. మీరు చేయించుకోవాలా. మరి మీరు వచ్చి ఒకరోజు ఇక్కడే అన్నా స్టే చేయండి, లేదంటే మీరు అమౌంట్ పంపిస్తే మేము రెడీ చేసి ఉంచుతాము, వెహికల్ తీసుకెళ్ళచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ఫాలోయింగ్ అండి. మనది ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, మరి యూట్యూబ్ ఛానల్లో ఇదైతే ఉంటాయి. ఎంత సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తక్కువ రేటు, బంపర్ ఆఫర్. కింద ఫోన్ నెంబర్ వస్తూ ఉంటుంది, అడ్రస్ లొకేషన్లోనే వస్తుంది. గూగుల్ మ్యాప్లో కూడా కొట్టండి. ఇటువంటి వెహికల్ మిస్ కావద్దండి సోదరులారా. ఈరోజు చూడండి 12వ తారీఖు మరి వచ్చి 4వ నెల 2025న తెల్లవారి 8 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్న. అగ్ని తక్కువ రేటు, మళ్ళీ కూడా రేటు చెప్తాను చూడండి. మరి స్కార్పియో 2007, 2 సంవత్సరాలు, 1,35,000, 4కి 4 సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు చూడొచ్చు. అదేవిధంగా వెరిటో కంపెనీ 25-26 మైలేజ్ వస్తుంది, 15 మోడల్ అండి, 65,000. అదేవిధంగా వెర్నా అంటే 40,000, కేవలం 40,000 అండి. మరి మైనర్ ప్రాబ్లం ఉన్నాయి. అదేవిధంగా పోలో సోల్డ్ అవుట్. మరి ఓమ్ని 45,000 అండి. మరి ఇదే విధంగా 35,000 ఓమ్ని. అదేవిధంగా టాటా విస్టా 40,000, 12 మోడలు. మరి దీనికి కూడా 10-20 వేల రూపాయలు ఖర్చు ఉంటాయి, చేయించుకోవాలి. ఇది కూడా వెర్నా కేవలం 50,000 అంటే 50,000. మరి ఇండికా 50,000. ఆల్ వెహికల్ చూపెట్టా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.